సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
డిసెంబర్ మాసం మొదలైపోయింది. మరి డిసెంబర్ మాసం గ్రహస్థితి ఎలా ఉంది, ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంది, ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారానండి.
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఈ నెల అంటే డిసెంబర్ నెల ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయో ముందు తెలుసుకుందాం. ముందుగా శని వచ్చేసి మనకి మీన రాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చేసి మనకి మిథున రాశిలో ఉన్నారు. రాహు కుంభరాశిలో ఉన్నారు. అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి శుక్రుడు ధనుసు రాశిలోకి ట్వంటీయత్ డిసెంబర్ నుంచి వస్తున్నాడు. అలాగే మనకి కుజుడు వచ్చేసి ఎయిత్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకి ధనస్సులోకి ప్రవేశిస్తున్నాడు. ఇక కుజుడు మటుకు స్వస్థానమైన వృశ్చికంలోనే ఉంటాడండి మ్యాక్సిమం ట్వంటీ నైన్త్ డిసెంబర్ దాకా. సో కుజుడు స్వస్థానంలో ఉన్నందుకు చాలా మటుకు మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే కొన్ని రాశులకి యోగకారకుడు కుజుడు అవుతారన్నమాట. సో ఉదాహరణకి కర్కటక రాశి కానీ, సింహరాశి కానీ, మీన రాశి కానీ కుజుడు యోగకారకుడు అండి.
కుజుడు యోగకారు.
సో ఎప్పుడైతే యోగకారకుడు మనకి స్వస్థానం కానీ ఉచ్చస్థానంలో కానీ ఉంటే మనకి ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. అదృష్టం మెయిన్ యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన కుజుడు స్వస్థానంలో అంటే మనకి అదృష్టం బాగుంటుంది.
రైట్
సో ఈ మూడు రాశుల వాళ్ళకి అదృష్టం పరిపూర్ణంగా ఉంటుందని చెప్పుకోవాలి. రవి మటుకు వచ్చేసి మనకి ధనుసు రాశిలో ఉంటాడు. శుక్రుడు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటాడని చెప్పుకోవచ్చు ఈ మాసం అంతా.
రైట్ రైట్ ఇక ద్వాదశ రాశి ఫలాలు ఒకసారి మనం చూసుకుంటే ముందుగా మేష రాశి వారికి డిసెంబర్ మాసం ఎలా ఉండబోతోందండి?
మేషరాశి వారికి వచ్చేసి ముఖ్యంగా ఏంటంటే మనం ఎప్పుడు అనుకున్నట్టే గురుబలం ప్రస్తుతం తక్కువగా ఉండడం వలన మనకి బాగా కష్టాలు అని కారణట్లే కానీ బాగా కష్టపడితే కానీ పనులు జరగవు. శ్రమ, కాలం, ధనం వ్యర్థం అవుతుంది. అవసరానికి డబ్బులు సమకూరవు. రావాల్సిన బాకీలు వసూలు అవ్వడం కూడా చాలా కష్టంగా ఉంటాయి. అప్పులు ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. ఇంట్లో గృహిణులకి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సో అలాగే విద్యార్థులు కూడా బాగా కష్టపడితే కానీ ఉత్తీర్ణత శాతం మనకి పెరగదనమాట. సో అలా ఏంటంటే అన్ని విధాలు కూడా కొంచెం కష్టాలు అనుభవిస్తున్నట్టుగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్గా వ్యయస్థానంలో శని ఉండడం. శని ఏంటంటే వ్యయస్థానం అయిపోయేటప్పుడు కానీ వ్యయస్థానం అంటేనే ఖర్చు, నిద్ర. సో ఎప్పుడు కూడా అంటే ఖర్చు నియంత్రణలో ఉండాలి, అలాగే నిద్ర కూడా సరిగ్గా పట్టాలి. సో అందుకే వ్యయస్థానం చాలా ఇంపార్టెంట్. అలాగే మోక్ష స్థానం కూడా, దైవానికి సంబంధించిన స్థానం కూడా వ్యయస్థానం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే దైవబలం తక్కువగా ఉండడం, అలాగే మెయిన్గా నిద్ర తక్కువగా పట్టడం, ఖర్చులు ఎక్కువగా అయిపోవడం, అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉండడం, ప్లస్ లేజినెస్ పెరగడం, ఇవన్నిటితోటి పోన్లే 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 ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్గా మేషరాశికి అధిపతి కుజుడు. కుజుడు శనికి అస్సలు పడదండి. సో దీని వల్ల అంటే బాగా అంటే ఇద్దరు కూడా అస్సలు పడని గ్రహాలు అన్నమాట. దాని వల్ల అంటే అస్సలు ఎక్కడికి వెళ్ళినా పనులు జరగవు. కాబట్టి బాగా అంటే ఎంత హార్డ్ వర్క్ చేసినా, ఎంత స్మార్ట్ వర్క్ చేసినా కూడా ఫలితం మటుకు ఫిఫ్టీ పర్సెంటే వస్తుందన్నమాట రిజల్ట్. కాబట్టి ఏంటంటే కొంచెం కష్టం మీదటే నడుస్తుంది. ఒకటి ఏంటంటే మెయిన్గా గురుబలం తక్కువగా ఉండడం వలన, ఇంకా శని బలం తక్కువగా ఉండడం వలన మెయిన్గా మెయిన్గా అంటే రాహు కేతుల బలాలు మటుకు బాగుంది. ఎందుకంటే రాహు వచ్చేసి మనకి లాభస్థానంలో ఉండడం, పంచమ స్థానంలో కేతు ఉండడం చేత పర్లేదు. ఇంకోటి మెయిన్ పాయింట్ అంటే ఉన్నంతలో కాస్త ఈ మాసం మటుకు ఏంటంటే రాశ్యాధిపతి అయిన కుజుడు, మేషరాశికి అధిపతి కుజుడు స్వస్థానంలో ఎనిమిదో స్థానం అయినా సరే పర్లేదు, వృశ్చిక రాశిలో స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి కొంచెం నెట్టుకు రావచ్చు అనమాట.
వృశ్చిక
అంటే బాగా కష్టపడితే కానీ పనులు జరగవనేది చెప్పుకోవచ్చు ఈ మాసం అంతా.
స్థానచలనం ఏమైనా ఉంటుందండి వీళ్ళకి?
అంటే మేషరాశి అంటేనే మెయిన్గా ఏలినాటి శని స్టార్ట్ అయింది.
అవును,
ఏలినాటి శని మనం ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇంచుమించుగా స్టార్ట్ అయింది అనుకోండి, ఏప్రిల్ నెల నుంచి. కాబట్టి మెయిన్గా అంటే స్థానచలనం, స్థానచలనం అంటేనే ఇల్లు మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, అంటే వేరే ఊర్లో పోస్టింగ్ కానీ, అంటే మొత్తం ఉద్యోగం అనేసి ఇంకో కొత్త ఉద్యోగం ఎత్తుక్కోవడం కానీ, ఇవి జరిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకోటి మెయిన్గా అష్టమ స్థానంలో ఎప్పుడైతే కుజుడు ఉంటాడో ప్లస్ ఏలినాటి శని కూడా నడుస్తుందో ఖచ్చితంగా ఇల్లు మార్పు కానీ స్థానచలనం కానీ ఉంటుందండి. సో ఖచ్చితంగా మేషరాశి వారికి మెజారిటీ అంటే గవర్నమెంట్ జాబ్ అంటే పర్లేదు, మామూలు ప్రైవేట్ జాబ్ వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
రైట్. ఆరోగ్యం ఎలా ఉంటుందండి వీళ్ళకి?
ఆరోగ్య విషయాలు అంటే కొంచెం మిశ్రమంగా ఉంటుంది. ఎందుకంటే మెయిన్గా ఏలినాటి శని ఎఫెక్ట్ ఉంది కాబట్టి చిన్న చిన్న అనారోగ్యాలు అండి, పెద్ద పెద్ద అనారోగ్యాలు ఏమి ఉండవు, చిన్న చిన్న అనారోగ్యాలు మటుకు ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మరి వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి? ఒకంత మిశ్రమ ఫలితాలు ఉన్నాయి మేషరాశి వారికి, ఎటువంటి పరిహారాలు చేయాలి?
అవును అవును అంటే మెయిన్గా మనకి శని అంటే ఇంకా ఏడు ఏళ్ళ దాకా ఇతనే ఉంటారు కాబట్టి ప్రతి శనివారం ఫిక్స్డ్గా ఉపవాసాన్ని పెట్టుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే ప్రతి శనివారం ఉపవాసం పెట్టుకుంటే కనుక ఎలాంటి దోషాలను తొలగిపోతాయి. అలా వీలైతే ఒక శనివారం రోజు రక్తదానం కూడా చేస్తే ఈ దోషాలను తొలగిపోయి మీకు అన్ని విధాలా మంచి చేస్తుంది.
విధంగా తెలియజేశారండి. మరి మీరు పర్సనల్గా మీ చాట్ని ఒకసారి చూపించుకుని ఏ ఏం సమస్యలు ఉన్నాయనేది తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్గా ఒకసారి సార్ అపాయింట్మెంట్ తీసుకోండి. వివాహం, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్ని రకాలవి కూడా చక్కటి పరిహార మార్గాలతో మీకు అందించి మంచి ఉన్నతమైనటువంటి భవిష్యత్తుకి దారి వేసేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేయండి. చాలా చక్కగా తెలియజేశారండి. మిగిలిన రాసులు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you అండి. నమస్తే.
నమస్కారం.